కొంచెం మాటలే. అందరికీ నమస్తే మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ. ఇక మనం వివిధ అంశాల గురించి ఇప్పుడు చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అసలు భారతదేశంలో రాజకీయ వ్యవస్థ ఎందుకింత దరిద్రంగా ఉంది, దీనికి కారణాలు ఏంటివని మనం ఆలోచించినప్పుడు మనకొకటే ప్రస్ఫుటమవుతుంది. ఏంటంటే రాజకీయాన్ని చాలామంది తప్పుడు మార్గంలో చేస్తున్నారు. రాజకీయం అంటే మోసం చేయడము, రాజకీయం అంటే సమాజాన్ని రెచ్చగొట్టడము, రాజకీయం అంటే ఏదో ఒక కులానికి సంబంధించినయో మతానికి సంబంధించిన గొడవలో సృష్టించాలనే ఇంటెన్షన్ తప్ప ప్రజలకు ఏమన్నా చేద్దాము, ప్రజలకు కొంచెం మంచి చేద్దాము అనే ఆలోచన రాజకీయ నాయకుల దగ్గర కరువయ్యింది. ఇక్కడ రాజకీయ నాయకులందరూ ఇంత ఘోరంగా తయారు కావడానికి ప్రధాన కారణం వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు. వాళ్ళు డబ్బులు పంచాలనే ఆకాంక్షతో డబ్బులు పంచితే గెలుస్తాం, పంచిన తర్వాత వడ్డీలకు అసలు వెళ్ళాలంటే ఏమైనా అవినీతి చేయాలి, ఈ కోణంలో రాజకీయం అంతా నడుస్తుంది కనుక ఇప్పుడు ఈ పరిస్థితి ఉంది. బాగా ఆలోచించాల్సింది ఏంటంటే భారతదేశంలో ఉన్న భావి భారత పౌరులందరూ మొదటగా చేయాల్సింది ఏంటంటే రాజకీయాన్ని ప్రక్షాళన దిశగా యువకులందరూ ఆలోచించాలి. ఆలోచించి యువత రాజకీయాల్లోకి వస్తే ఈ కుల మతానికి సంబంధించిన విద్వేషాలను పూర్తిగా నిర్వీర్యం చేసి జ్ఞానం, చదువు, అభివృద్ధి, సంక్షేమం, పేదరిక నిర్మూలన ఇట్లాంటి వాటిపైన అవగాహన పెంచే రాజకీయాలు నూతనంగా రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న రాజకీయాలన్నీ దొంగ రాజకీయాలు, లంగ రాజకీయాలు, మోసపూరితమైనటువంటి రాజకీయాలు. అలాగే దోపిడీదారులందరూ కలిసి ఒక దగ్గర చేరి అనేక రకాల దోపిడీలు చేయడానికి ఈ రాజకీయ పన్నాగాలు నడుస్తున్నాయని చాలామందికి తెలుసు. రాజకీయ నాయకులు ఇంత ఘోరంగా, ఇంత దరిద్రంగా ఆలోచిస్తారని మనం ఎప్పుడు అనుకోలే. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక్క శవం చచ్చిపోతే ఒక శవం మీద ఎంతమంది రాజకీయం చేస్తున్నారు, ఆ శవాన్ని ఎంత మంచిగా వాడుకోవచ్చు అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూసినప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఈ రోజు కూడా.